హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నా గురించి బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒక చిన్న మాట అండి. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్టు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమ. ఇది అర్థమవుతుందండి సార్. నేను అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నానండి. ఇదేదో నా గురించి నేను చేయట్లేదు, నలుగురు గురించి చేస్తున్నానండి. ఎవరూ బయటికి రాలేకపోతున్నారు. చాలామంది ఉమెన్, జెంట్స్ కూడా డిఎస్సి మీద వీడియోలు చేయడానికి ఎవరూ బయటికి రాలేకపోతున్నారండి. నాకు ధైర్యం ఉంది. నేను ప్రశ్నించాలనుకుంటున్నాను. నా బాధ నేను చెప్పుకోవాలనుకుంటున్నాను. నా బాధతో పాటు నలుగురు బాధ అర్థమవుతుంది కాబట్టి అందరి తరపుని నేను మాట్లాడుతున్నాను సార్. అందరూ పాపం ఈరోజు ఒక యూట్యూబ్లో చూసాను సార్ ఆడియోది, చాలా బాధ అనిపిస్తుందండి. మాకు చచ్చిపోవాలనిపిస్తుంది. గత ప్రభుత్వం మాకు వెయ్యలేదు, మేము టీడీపీ జెండాలు మోసాము నెత్తి మీద పెట్టుకుని, ఇప్పుడు మా అదే జెండాతో మాకు ఊరేస్తారా? నేను అడుగుతున్నాను సార్, నిజంగానే అదే జెండాతో ఊరేస్తారా? ఎవరో ఎవరో అంటారు సార్, వాళ్ళది ఈ పార్టీ వీళ్ళది ఈ పార్టీ అని. వాళ్ళు మా డిఎస్సి నిరుద్యోగులు కాదు సార్. ఇలా మాకు కామెంట్లు పెట్టేవాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళేదో పని లేక వచ్చి చూసేవాళ్ళు సార్. ఇలా పని లేక వచ్చేవాళ్ళు వచ్చి చూడొద్దండి. మా బాధను అర్థం చేసుకునే వాళ్ళైతే రండి, ముందుకు రండి. మా గురించి ఆలోచించే వాళ్ళైతే రండి. ఎందుకంటే ఖాళీగా ఉండి ఎవరు ఏం వీడియోలు చేయట్లేదండి. మా బాధతో మేము చేస్తున్నాం సార్. ఇన్ని రోజులు 7 ఏళ్ళు బట్టి ఎదురు చూస్తున్నామండి సార్. లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, నేను మీ వరకు రావట్లేదు సార్ మా బాధలు, మాకు అర్థమవుతుందండి. మీ వరకు వస్తే మీరు ఇలా చెయ్యరు అని మాకు తెలుసు. ఎందుకంటే మీకు గ్రౌండ్ లెవెల్లో ఏముంది అని మీకు తెలియట్లేదండి. మీ వైపునే ఉంటున్నారు. వేరే పార్టీ వాళ్ళు వచ్చి మీకు ఇప్పటి నుంచి మీకు దెబ్బతీయాలని చూస్తున్నారు. ఆ చిన్న లాజిక్ మీకు ఎందుకు అర్థం కావట్లేదండి? ఇప్పుడు 45 రోజులు, 30 నుంచి 45 రోజులు అడుగుతున్నాను సార్. మేము అంతకుమించి ఎక్కువ అడగట్లేదు. ఇది పెంచడం వల్ల మీరు నెక్స్ట్ ఎలక్షన్కి మేనిఫెస్టో అనుకోవచ్చు కదా సార్. వచ్చే ఎలక్షన్లకి మా నిరుద్యోగులు మీ తరపున ఇంకా మీ తరపునే ఉంటారు కదా సార్. ఇంకా ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ మిమ్మల్ని దండం పెట్టుకుంటారు కదా సార్. సార్, నిరుద్యోగులందరూ మీ కాళ్ళు పట్టుకోవాలని కూడా ఆలోచిస్తున్నామని ఫోన్లు చేస్తున్నారు సార్. మేము లోకేష్ గారి కాళ్ళు పట్టుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మాకు టైం కావాలి. ఎందుకంటే మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళం. ఇన్నాళ్ళకి నోటిఫికేషన్ వేశారు. ఆ జగన్ ప్రభుత్వంలో మాకు నోటిఫికేషన్ రాలేదు. కానీ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఆశలు చిగురించాయి అనుకున్నంతలోనే ఎస్సీ రిజర్వేషన్ బిల్ వల్ల లేట్ అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ తక్కువ టైము, సిలబస్ చూస్తే చాలా ఎక్కువ ఉంది, భయం వేస్తుంది మాకు, స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నాము అని ఒకరొకరు ఫోన్లు చేసి చెప్తున్నారు సార్. నేను మార్నింగ్ నుంచే చేయలేదండి వీడియో. ఎందుకంటే ఎందుకు నేను చేస్తున్నాను కానీ పనికిరాని కామెంట్స్ చూస్తే సరే అందరూ అనుకోవచ్చు, 100లో 99 మంది నీకు సపోర్టివ్గా ఉన్నారు కదా, ఒక్కలే కదా తప్పుగా మాట్లాడినా, అలాంటి వాళ్ళ గురించి వదిలేయండి అని.
కడివెడు పాలల్లో ఒక్క ఉప్పు రవ్వ చాలు కదండీ విరిగిపోవాలంటే. ఇప్పుడు నేను సాధారణమైన దాన్ని సార్. ఇప్పుడు డీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ డబ్బులున్నోళ్ళు కాదండి. అతి సాధారణమైన వాళ్ళండి. ఆశలతో ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేసుకుంటూ మాకు కూడా గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి అని ఆశతో చదువుతారండి. వాళ్ళకి టైం కావాలి కదండీ! కొంచెం ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇది ప్రభుత్వాన్ని ఏదో బెదిరించాలి అని మేమేమి ఇలా చేయట్లేదండి. మొన్న ఒక అమ్మాయి ఫోను చేసిందండి. కాకినాడ నుంచి అమ్మాయి. "అక్క, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది తట్టుకోలేక" అని. పీఈటీలు కూడా సార్. మాకు పీఈటీ అనే పోస్టులే తీసేసి ఎస్ఏపీడీ అని పెట్టేశారండి. లక్షల మంది నష్టపోతున్నాం మేము అని. వాళ్ళు అంతే సార్. ఏజ్ రిలాక్సేషన్ అండి. లాస్ట్ టైమ్ డీఎస్సీకి 44 ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే 44 ఇచ్చారు. ఎందుకంటే 7 ఏళ్ల తర్వాత కదా ఈ నోటిఫికేషన్ వచ్చేది. కొంచెం ప్రభుత్వం అర్థం చేసుకోవాలి కదా అని చెప్తున్నారు సార్. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అర్థం కావట్లేదండి? సార్, మీ పక్కనున్న వాళ్ళు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు సార్. సార్, లాస్ట్ ప్రభుత్వం ఎందుకు సార్ 11 సీట్లకు పరిమితమైంది? నిరుద్యోగుల వల్లే కదా సార్. నిరుద్యోగులతో ఆడుకోవడం వల్లే కదా సార్. నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి క్యాలెండర్‌కి మాత్రమే పరిమితం చేయడం వల్లే కదా సార్. మీరు కూడా ఎందుకు సార్ అలా చేయడం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటేనే డీఎస్సీ అనేది ఖచ్చితంగా ఇస్తారు అనేది నమ్మకం సార్. మాకొక నమ్మకం ఆయన. నమ్మకానికి నిలువెత్తు రూపం ఎవరన్నా ఉన్నారంటే అది మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన కొడుకైన నారా లోకేష్ గారు మీకెందుకు అర్థం కావట్లేదు? పక్క వాళ్ళ మాటలు ఎందుకు వినొద్దు సార్. కొంతమంది కోవట్టులు ఉంటారు సార్. వాళ్ళందరూ వచ్చి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని మేము అనుకుంటున్నాం. మా బాధ మీ వరకు రావాలని కోరుకుంటున్నాను. నిజంగానే నన్ను ఎవరు ఏమన్నా అనుకోనివ్వండి, నాకేమీ బాధ లేదు. కుక్కలు మురుగుతూ ఉంటాయి. ఆ కుక్కల మురుగుల గురించి భయపడుతూ ఉంటే ఏం చేయలేమండి. కాబట్టి నా వీడియోని చేరాలి సార్. మా బాధ అర్థం అవ్వాలి సార్. ట్యాగ్ చేయండి సార్. ట్విట్టర్లో పెట్టండి, ఎక్కడైనా పెట్టండి. నాకైతే ఎలాంటి బాధ లేదు. ఎవడో వాక్కుంటాడు సార్. ఆ వాక్కునేవాడు విచక్షణకే వదిలేద్దాం అది. ఎందుకంటే సంస్కారహీనులు ఉంటారు. ఆ సంస్కారహీనులు అంతే. తల్లిని చెల్లిని కూడా ఎలా పడితే అలా మాట్లాడి సంస్కారహీనులు ఉంటున్నారు సార్ ఇప్పుడు సమాజంలో. సార్, డీఎస్సీ వాళ్ళు ఖాళీ కడుపులతో ఉన్నారు సార్. వాళ్ళు ఆశకి ఆశ చిగురించారు సార్. వర్షం పడుతుంది అని ఎదురు చూస్తున్నాం సార్. 7 ఏళ్ళు బట్టి చూస్తున్నాను సార్. మబ్బు పడుతుంది, వర్షం పడుతుంది, మబ్బు పడుతుంది, వర్షం పడుతుంది అని. ఇప్పుడు వర్షం పడడం మొదలైంది. చినుకులతో వచ్చి నేల మీద పడేటప్పటికి ఆవిరైపోయినట్టుగా అయిపోతుంది సార్ మా ఆశలు కాస్త. అదేదో వర్షం కురవనివ్వండి సార్, మొలవనివ్వండి, విత్తనాలు మొలిచేలా చేయండి. నిరుద్యోగుల ఆశల మీద నీళ్లు చల్లకండి సార్.
సార్ కొంతమంది అంటారు సార్, "ఏం నువ్వు చదువుకోవచ్చు కదా! నీకేం పని వీడియోలు చేస్తున్నావు?" నేను చదువుకోవట్లేదో, చదువుకుంటున్నానో అది మీకు తెలీదు కదా! అది నా వ్యక్తిగతమైన విషయం. నేను వీడియోలు చేసేది నన్ను కూడా నేను మానేసినా కూడా నన్ను అడుగుతున్నారండి. మేము మాట్లాడలేకపోతున్నాం. మీరు మాట్లాడుతున్నారు. మా గురించి ఎవరేమనుకుంటే మీకెందుకు? మేము ఇంతమంది మీకు సపోర్ట్‌గా ఉన్నాం. ప్లీజ్ మేడం చెయ్యండి. అక్క ప్లీజ్ చేయండి అంటే నేను మళ్ళీ ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేశానండి చేయడం. ఈరోజు ఒక అమ్మాయి ఫోన్‌లో ఏడుస్తూ మాట్లాడింది. మాకు చచ్చిపోవాలనిపిస్తుంది. మేము స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నాము. మా అమ్మా, నాన్న మాకు ఉద్యోగం వస్తుంది కదా అని ఆశపడ్డారు. ఇన్నేళ్ళు బట్టి 7 ఏళ్ళు బట్టి ఉద్యోగం లేదు. 7 ఏళ్ళు బట్టి నోటిఫికేషన్ లేదు. అందుకని ఏదో ఏదో కుటుంబ పోషణ గురించి మేము ఏదో చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నాము. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు. సిలబస్ ఇచ్చారు. కానీ ఎస్సీ వర్గీకరణ అని చెప్పి మళ్ళీ పోస్ట్‌పోన్ చేశారు. కాబట్టి ఇంకా ఎప్పుడొస్తుందో తెలియదు కదండీ! మా కుటుంబాల్ని పోషించుకోవాలి కదా! అందుకని మేము ఉద్యోగానికెళ్ళాము. ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వగానే చదువుకుందాం అనుకుంటాం. చాలామంది రివిజన్ చేసుకొని చదువుకుందాం అనుకుంటాం. కానీ సిలబస్ చూస్తే కొండంతుందండి. మాకు సరిపోవట్లేదు టైము. మాకు స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి బుక్స్ చూస్తే. సార్, ప్రతి ఒక్క మనిషి ఆలోచన ఎలా ఉంటుంది అంటే సార్, 1000లో 10 మంది చాలా తెలివైనోళ్ళు ఉంటారండి. మిగిలిన వాళ్ళందరూ సాధారణమైన వాళ్ళే ఉంటారు సార్. అందరూ సాధారణమైన వాళ్ళే ఉంటారు. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది అంటే, నోటిఫికేషన్ ఇస్తారు. చదువుదాము అని చెప్పి తీస్తారు సార్. ఏదో స్లోగా స్టార్ట్ చేస్తారు. నోటిఫికేషన్ ఇచ్చాక స్పీడ్ అందుకుంటారు సార్. చదవరు అని చెప్పను. నోటిఫికేషన్ ఇచ్చాక మళ్ళీ మనం రివిజన్ చేసుకోవాలి మంచిగా అనే ఆలోచనతో ఉంటారు సార్. ఎక్కువ శాతం ఇలాగే ఉంటారు సార్. మీరు 16,000 ఉద్యోగాలేసినా 16,000 మందిలో కూడా జస్ట్ కనీసం ఒక 100 మందే 7 ఏళ్ల నుంచి కూర్చుని అదే పనిగా చదువుతూ ఉండేవాళ్ళు ఒక 100 మంది నుంచి 200 మందే ఉంటారండి. మిగిలిన వాళ్ళందరూ సాధారణమైన వాళ్ళే ఉంటారు. ఈ సాధారణమైన వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది అంటే, మనకి చిన్న చిన్న ఉద్యోగాలు మనం చేసుకోవాలి. మన కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? కాబట్టి నోటిఫికేషన్ ఎప్పుడిస్తారో తెలీదు. 7 ఏళ్ళు బట్టి నోటిఫికేషన్ ఇప్పుడు చెప్పారు కానీ ఇంకా ఇవ్వలేదు కదా! వర్గీకరణ వల్ల బిల్లు వల్ల లేట్ అయింది కదా! ఏమో ఇంకా లేట్ చేస్తారేమో! కొంతమంది యూట్యూబ్‌లో కూడా ఇంకా రాకపోవచ్చు నోటిఫికేషన్. ఈ సంవత్సరం లేనట్టే. ఎందుకంటే ఉపాధ్యాయుల్లో ఉన్న వాళ్ళలోనే మిగులు కనిపిస్తూ ఉంటే మీకెలా వస్తాయి అని చాలామంది తప్పుదోవ పట్టిస్తారు సార్. వాటి వల్ల కూడా మైండ్ మీద పడుతుంది. ఆహా! ఉండదేమోలే, సరే నోటిఫికేషన్ ఇచ్చాక చదువుకుందాం అనుకుంటారు సార్. అలాంటి వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు సార్. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించండి సార్. మీకు అందరికీ మేము ఓట్లేసాం సార్. నేను చెప్తున్నాను సార్. మేమందరం ఓట్లేసాం సార్. ఎందుకంటే గత ప్రభుత్వం మాకు ఏమీ ఇవ్వలేదు సార్. నోటిఫికేషన్ ఇవ్వలేదు సార్. కాబట్టి ఈసారి మారాలి, మార్పు రావాలి అని చెప్పి మిమ్మల్ని తీసుకొచ్చాను సార్. ఇంత మెజారిటీతో మిమ్మల్ని తీసుకొచ్చాం. మీకు అర్థం కావట్లేదు. కొంతమంది ఉంటారు సార్. టీడీపీ అని చెప్పుకుంటూ వైసీపీ వాళ్ళే టీడీపీ జెండాలు కప్పుకొని మేము టీడీపీ అని చెప్పుకుంటే మిమ్మల్ని తప్పుదో పట్టించే వాళ్ళు ఉంటారు సార్. టీడీపీ వాళ్ళే వైసీపీ వాళ్ళతో కుమ్మక్క అయిపోయిన వాళ్ళు ఉంటారు సార్. వాళ్ళ దగ్గర చిల్లర డబ్బులు తీసుకు కక్కుర్తి పడే వాళ్ళు కూడా ఉంటారు సార్. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సార్. కొంతమంది ఎవరో అన్నారు సార్, నువ్వు రాజకీయ, నేనేం రాజకీయ నాయకురాలిని కాదండి. నేను నిరుద్యోగిని. ఒకటి సార్, ఇప్పుడు నా హస్బెండ్ వైసీపీకి ఓటేయొచ్చు. ఆయన వేస్తున్నారని నేను ఓటేయను కదా సార్. నా ఇష్టం, నా హక్కు, నా ఓటు హక్కు, నా ఇష్టం. నేను ఎవరికి ఓటేసానది నా వ్యక్తిగతం. ఒకటి సార్, ఒక ఇంట్లో వంట చేసినప్పుడే ఒక వంట నలుగురికి నచ్చదు. అలాంటిది ఒక పార్టీయే ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందని లేదు కదండి. ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు కానీ సార్ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నానండి. లోకేష్ గారు, మీకు మా బాధలు తెలియట్లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ వరకు రావట్లేదని అనుకుంటున్నాను. మీకు చెప్పే వాళ్ళు ఎవరో ఎలా చెప్తారంటే, ఎంత టైం ఇచ్చినా వీళ్ళు ఇలాగే మాట్లాడతారు, ఇంతే అలాగా చెప్తారండి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ముందే మనం సిలబస్ ప్రకటించాం కదా అని చెప్తారు సార్. కానీ వాళ్ళ మాటలు నమ్మొద్దు సార్. ఎందుకంటే ఇంతమంది నిరుద్యోగులు మీ మీద వ్యతిరేకత వస్తుంది సార్. ఈ వ్యతిరేకత అవసరమా సార్? ఇప్పుడు మీరు మాకు 45 రోజులు పెంచడం వల్ల మీకు మేలే కదా సార్. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు మేలు జరుగుతుంది కానీ కీడు జరగదు కదా మా వల్ల. సరే, మా నిరుద్యోగుల బాధ అర్థం చేసుకున్నారు, మా కంట కన్నీళ్లు రానివ్వలేదు ప్రభుత్వం అని మేము మీకు సపోర్ట్గా ఉంటాం కదా సార్. లేదంటే సార్ వ్యతిరేకత ఎందుకు సార్ రావాలి మీ మీద? ఎందుకంటే మేము గెలిపించుకున్న గవర్నమెంట్ సార్ టీడీపీ. వ్యతిరేకత వస్తుంటే మాకు కష్టంగా ఉంటుంది కదా సార్. కాబట్టి దయచేసి మా బాధ అర్థం చేసుకోండి సార్. అర్థం చేసుకుని ఇది లోకేష్ గారికి చేరాలని, సీఎం గారికి చేరాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా డిఎస్సి వాళ్ళ పాలిట దేవుడే సార్. కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుందో తెలియట్లేదు. ఒక్కసారి అర్థం చేసుకుని మా బాధలు వింటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏజ్ ఒకటి సార్, టైం ఒకటి సార్, నార్మలైజేషన్ సార్. సార్ ఒక పేపర్ పెడితే ఏమవుతుంది సార్? ఒక పేపర్ పెడితే మీకే తక్కువ తక్కువ ఖర్చు అవుతుంది కదండి ఒకే పేపర్ పెట్టడం వల్ల. లేదంటే ఒక్కొక్క పేపర్ రోజుకొక పేపర్ పెడుతుంటే ఖర్చు కూడా ఎక్కువే అవుతుంది. మళ్ళీ స్టడీ సెంటర్లు కూడా ఎక్కువ అవుతాయి కదా సార్. అదే ఖర్చు కూడా తగ్గుతుంది కదా సార్ ఒకే పేపర్ పెట్టడం వల్ల. ఈ నార్మలైజేషన్ వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి సార్. ఎందుకంటే ఈరోజు ఒకరికి కష్టమై ఉండొచ్చు, రేపు అదే ఈజీ అయి ఉండొచ్చు. దాన్ని పట్టుకుని అదే బుక్లోది కదా సార్ ఇస్తారు. అంతేగాని వేరే ఎక్కడి నుంచో తెచ్చి ఈరోజు వీళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఈజీగా ఇద్దాం, రేపు వాళ్ళకి ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి వాళ్ళకి టఫ్గా ఇద్దాం అని ఉండదు కదా. అందుకని ఒకే పేపర్ పెడితే ఏమవుతుంది సార్? ఒకే రోజులో ఎగ్జామ్ అయిపోతుంది కదా సార్. అప్పుడు మీకు కూడా సమస్య ఉండదు కదా సార్. ప్రభుత్వం మీద భారం కూడా తగ్గుతుంది కదా సార్.
మా బాధ ఇప్పటికైనా అర్థం చేసుకోండి సార్. ఇది మా అభ్యర్థనండి. మేము మిమ్మల్ని అభ్యర్థించగలం కానీ అంతకుమించి ఏం చేయగలమండి? సార్, నన్ను ఎవరో అంటున్నారు సార్. ఎందుకంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారినే, లోకేష్ గారినే అన్న నాలుకలండి. నన్ను అనడంలో పెద్ద విషయం కాదు. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఏమైపోయారో చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఒక ఆడదాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన వాడు బాగుపడినట్టు ఎక్కడా చరిత్రలో లేదండి. నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను సార్. ఎందుకంటే బాధ తెలుసు కాబట్టి, కష్టం విలువ తెలుసు కాబట్టి, ఆవేదన తెలుసు కాబట్టి నేను మాట్లాడాలని ముందుకొచ్చానండి. సార్, ఇప్పుడైనా అర్థం చేసుకోండి. ఒక 30 నుంచి 45 రోజులు మాకు సమయం ఇవ్వండి సార్. ఇది నాది ఎక్కడ ట్యాగ్ చేసినా వీడియో నాకు ఇబ్బంది లేదు. దయచేసి అదేదో ఫుల్ వీడియో పెట్టండి. అంతే తప్ప ప్రభుత్వాన్ని బెదిరిస్తున్న డీఎస్సీ అభ్యర్థి ఇలాంటి క్రాప్షన్లు ఎందుకండి పెడతారు? అలాంటి పెట్టకుండా ప్రభుత్వానికి సవాల్, ప్రభుత్వాన్ని ఏం పెట్టారు మొన్న? ప్రభుత్వాన్ని బెదిరిస్తున్న డీఎస్సీ అభ్యర్థి, ప్రభుత్వానికి సవాల్ వేస్తున్న డీఎస్సీ అభ్యర్థి. మేమేం సవాల్ విసరలేదండి. మా బాధ చెప్తున్నాం. మా బాధ మీకు ఎలా అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. మేమైతే అభ్యర్థిస్తున్నానండి అందరి తరపుని సార్. ఇది నా ఒక్కదాని తరపున కాదు సార్. 3,50,000 మంది నిరుద్యోగ టీచర్ల తరపుని నేను అభ్యర్థిస్తున్నాను. దీంట్లో ఒక 10 మందికి నచ్చకపోవచ్చు నేను చెప్పింది. ఆ 10 మంది గురించి కాదు. ఆ 10 మందికి ఇబ్బంది కలుగుంటే నన్ను క్షమించండి. నేను మిగిలిన వాళ్ళందరి గురించి మాట్లాడుతున్నాను. దయచేసి నా బాధ అర్థం చేసుకోండి. ఒక 30 నుంచి 45 రోజులే సమయం అడుగుతున్నాను సార్. ఆ తర్వాత ఇవ్వొద్దు, మీరేం ఇమ్మని చెప్పట్లేదు. ఏజ్ రిలాక్సేషన్ సార్ 47 చేయండి సార్. ఎందుకంటే 2 రోజుల్లో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. 2 రోజులే సమయం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. అందుకని సార్, సీఎం గారు, విద్యాశాఖ మంత్రి గారు, దయచేసి మా బాధ అర్థం చేసుకోండి సార్ ఇప్పటికైనా. నాదేమన్నా నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి.